ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. పరమగీతము 3వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటాం. పరమగీతము 3వ అధ్యాయం మొదటి రెండవ వచనాన్ని చదువుతాను. నేనిప్పుడే లేచెదను, పట్టణము వెంబడిపోయి వెదుకుదును, సంత వీధులలోను రాజవీధులలోనూ తిరుగుదును, నా ప్రాణప్రియుని వెదుకుదును అని నేను అనుకుంటున్నాను. నేను వెదకినను అతడు కనబడలేదు. మరొకసారి చదువుతాను. నేనిప్పుడే లేచెదను, పట్టణం వెంబడిపోయి వెదుకుదును, సంత వీధుల్లో రాజవీధుల్లో తిరుగుదును, నా ప్రాణప్రియుని వెదుకుదును అని నేను అనుకుంటుని. నేను వెదకినను అతడు కనబడలేదు. తాను పడి ఉన్న స్థితిలో నుంచి ప్రియుణ్ణి వెదకిన ప్రియుడు కనబడలేదని ఎరిగి తానున్న దుస్థితిలో నుండి లేచిందనమాట. నేను పడి ఉన్న దుస్థితి నుంచి నేను తిరిగి లేస్తానని తీర్మానం చేసుకుని లేచి వెదకింది. పడిపోవట అనేది చెడు సంగతి కాదు, కానీ తిరిగి లేచుటకు ప్రయత్నించకపోవడం చెడు సంగతి. పడిపోతాం తప్పకుండా, పడిపోవడం తప్పు కాదు, కానీ పడి ఉన్న స్థితిలో నుంచి తిరిగి లేవకపోవడం అనేది చెడ్డ సంగతి. విశ్వాసులలో అనేక మంది పడిపోయినా తిరిగి లేచి తమ విశ్వాస జీవితాన్ని కొనసాగించి పూర్తి చేశారు. కొందరేమో పడిపోయి ఎన్నటికీ లేవని వారు కూడా ఉన్నారు. మరికొందరు తమ పరిశుద్ధ జీవితాన్ని ప్రభులో ప్రారంభించి ఎక్కడా పడకుండా తమ పరిశుద్ధ జీవితాన్ని కొనసాగించి పరమునకు చేరుకున్న వారు ఉన్నారు. తప్పిపోయిన కుమారుడు సంగతి చూడండి. తప్పిపోయిన కుమారుడు తండ్రి వద్ద నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. తన ఆస్తిని దుర్వ్యాపారం వల్ల పాడు చేశాడు.
కరువులో ఉన్నాడు. స్నేహితులందరూ అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఇక ఆకలి బాధకు సహించలేక పందులు కాయడానికి ఒప్పుకుని పందులను కాచాడు. తీవ్రమైన ఆకలితో ఉన్న అతనికి కనీసం పందులు మేతైన పందుల పొట్టుతోనైనా కడుపు నింపుకోవాలని ఆశించాడు. అది కూడా అతనికి దక్కలేదు. రాజకుమారుడు తన దుస్థితి వలన తనకున్న రాజ టీవీని పోగొట్టుకుని పందులు పొట్టు తినేటువంటి వరుసలో నిలిచాడు. అప్పుడు తన తండ్రి అతనికి జ్ఞాపకానికి వచ్చాడు. తన తండ్రి ఇల్లు అతనికి జ్ఞాపకానికి వచ్చింది. అరే, నేను ఇక్కడ ఆకలితో చనిపోతున్నాను. నా తండ్రి అంటే అనేకులకు సమృద్ధి అయిన ఆహారం దొరుకుతుంది. నేనైతే ఇక్కడ ఆకలితో చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాను. నేను లేచి నా తండ్రి దగ్గరికి వెళతానని నిశ్చయించుకున్నాడు, నిర్ణయించుకున్నాడు. తానున్న స్థితిలో నుండి లేచి తండ్రి వద్దకు వచ్చి మళ్ళీ తిరిగి పూర్వ వైభవాన్ని పొందుకున్నాడు. పందులు తినేటువంటి పొట్టు దగ్గరికి పందుల్ని కాయడానికి వెళితే వెళ్ళాడు, కానీ తిరిగి తండ్రి వద్దకు చేరాలి అనే బుద్ధి వాడికి కలిగినందున తిరిగి అక్కడకు చేరి రాజకుమారుడు లెక్కలోకి వచ్చాడు. తండ్రి వద్దకు వచ్చి తండ్రి యొక్క ఆయాసం అంతటిని అంతరింపచేసి తండ్రిని ఆనందపరిచాడు. అలాగే మనం కూడా ఎక్కడ పడి ఉన్నా, ఏ రీతిగా పడి ఉన్నా అక్కడ నుండి లేచి ప్రభువును చేరి రాజకుమారులవుట, మళ్ళీ తిరిగి దేవుని బిడ్డలగుట అనేది మంచిది. అందుకే ప్రియురాలు తన దుస్థితి నుంచి నేను ఇప్పుడే లేచెదను అని చెప్పి లేచింది. పట్టణము వెంబడిపోయి వెదకుదును అనుకుంది. ప్రియుడు ఎక్కడ కనపడతాడా అని ప్రియురాలు వెతుకుతూ ఉన్నది. పట్టణంలో వెదకి తిని ఎంత వెతికినా కనబడలేదు. మరి పట్టణం పరిస్థితి ఏంటి? కీర్తనకారుడు 55వ కీర్తనలో 9వ వచనం నుంచి మనం చదివితే, పట్టణములో బలత్కార కలహములు జరుగుట నేను చూచుచున్నాను. ప్రభువా, అట్టి పనులు చేయువారిని నిర్మూలము చేయుము, వారి నాలుకలు ఛేదించుము. రాత్రింబగళ్ళు వారు పట్టణపు ప్రాకారముల మీద తిరుగులాడుచున్నారు. పాపమును చెడుతనమును దానిలో జరుగుచున్నవి, దాని మధ్యను నాశన క్రియలు జరుగుచున్నవి. వంచనయు కపటమును దాని అంగడి వీధులలో మానక జరుగుచున్నవి. మరి పట్టణంలో ఉన్న పరిస్థితి ఏంటి? బలత్కారము, కలహములు, పాపములు, చెడుతనములు, నాశన క్రియలు, వంచన, కపటం మొదలైన క్రియలు జరుగుచూ ఉన్నవి. ఇటువంటి క్రియలు జరిగే చోట ప్రియుడు కనబడ్డు. కాబట్టి ఈమె అలాంటి క్రియలలో మిళితమై కలిసిపోయి వెతికింది, అందుచేత దొరకలేదు. మరి పట్టణంలో లౌకిక సంబంధమైన సుఖ సంతోషాలు, కన్నులకు రమ్యమైన ఆటపాటలు ఉన్నాయి. మరి వాటి నుండి తాను వేరు కాకుండా తన ప్రియుని వెతికినను ప్రియుడు కనపడలేదు. అలాగే విశ్వాసి కూడా ఈ లోక సంబంధమైన వైభవాలను విడిచిపెట్టకపోతే ఆయన కనబడడు. మొదట మనలో ఉన్నటువంటి చీకటి కార్యాల్లో నుండి లేవాలి. రెండవదిగా పట్టణం యొక్క చెడుతనం నుండి దూరంగా రావాలి. మూడవది సంత వీధులలో వెతికిందంట. ఎక్కడ వెతికింది? సంత వీధులలో వెతికింది. అయినా సరే ఎంత వెతికినా ఆయన కనబడలేదు. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 20వ వచనం, జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది, సంత వీధులలో బిగ్గరగా పలుకుతుంది. యెషయా గ్రంథం 59వ అధ్యాయం 14వ వచనం, న్యాయమునకు ఆటంకము కలుగుచున్నది, నీతి దూరమున నిలుచుచున్నది, సత్యము సంత వీధిలో పడి ఉన్నది, ధర్మము లోపల ప్రవేశింపనేరదు.
ఇక్కడ సత్యమునకు సంతలో తావులేదు. కపటము, వేషధారణ, అబద్ధము, వంచన, మోసము, అల్లరి, ఇటువంటి స్థితి కలిగిన చోట ప్రియుని వెదకిన ప్రియుడు కనబడలేదు, కనబడడు కూడా. పాత నిబంధన కాల సంఘం దేవాలయంలో ఎడ్లను, గొర్రెలను, పావురములు అమ్మడం, రోకలు మార్చుట అనే వ్యాపారం పెట్టింది. ప్రభు వాటన్నిటిని తోలివేసి, రోకలన్నిటిని చల్లేసి, దేవాలయమును శుద్ధి చేసి, నా తండ్రి ఇల్లు వ్యాపారపు ఇల్లుగా చేయకూడదు అని చెప్పాడు. క్రీస్తు యొక్క మొదటి రాకట కాలమందున్నటువంటి సంఘం అలాంటి వ్యాపారం చేసినప్పుడు ఆయన దానిని నిర్మూలన చేశాడు. రెండవ రాకడ కాలమందున్నటువంటి మనం, అనగా సంఘం, ఈనాడు మరీ ఎక్కువ వ్యాపార స్థితిలోకి వెళ్ళిపోయింది. క్రైస్తవ సంఘము ఆత్మీయమైన పరలోక సంపాదనను సంపాదించుకోకుండా సంఘ కార్యములకు, ఇతర కార్యములకు ధన సంపాదన చేయడమే, లోకములో లోకస్తులు చేయు పద్ధతుల్లో ధన సంపాదన చేసి భౌతికంగా వృద్ధి చెందుతున్నారు, కానీ ఆధ్యాత్మికంగా దిగజారిపోతూ ఉన్నారు. అందుకే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయంలో ఉన్న సంఘం గురించి మనం చదువుతాం. నేను ధన సంపాదన చేసి ఉన్నాను, నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకుని ఉన్నాను, నాకేమీ కొదువు లేదని చెప్పుకుంటుంది లవొదికయ సంఘం. అయితే ప్రభువు ఆ సంఘముతో, నీవు దిక్కుమాలినవాడు, దౌర్భాగ్యుడు, దరిద్రుడు, గుడ్డివాడు, దిగంబరుడువై ఉన్నావు అని చెప్తున్నాడు. ఆది సంఘం ప్రభు మీదే ఆధారపడి సేవ చేసి అనేక శ్రమల యందు క్రైస్తవ సంఘాన్ని వృద్ధి చేసింది. ప్రభు మీదే ఆధారపడింది, సేవ కొనసాగించింది. అందుకే ఆది సంఘం ప్రపంచమంతటా వ్యాపించింది. కాబట్టి మనం కూడా ప్రభు మీద ఆనుకోవాలి.
ప్రభుతో ఉన్నటువంటి శిష్యుడు పేతురు గారు పన్ను చెల్లించేవాడు వచ్చి, మీ బోధకుడు పన్ను చెల్లించడా అని అడిగినప్పుడు ప్రభువు పేతురుతో అంటాడు, నువ్వు సముద్రానికి వెళ్ళు, గేలం వేయి, మొదట పైకి వచ్చి చేపను పట్టుకుని దాని నోరు తెరిస్తే ఒక షెకెల్ దొరుకుతుంది, దాన్ని తీసుకుని వచ్చి పన్ను చెల్లించు అంటాడు. ప్రభుపై ఆధారపడిన పేతురుకు ఆయన పన్ను కట్టాడు. దాచి ఉంచిన దాన్ని తీసుకొచ్చి మరీ ఇచ్చాడు. ఇప్పుడు కూడా మనం ప్రభు మీద ఆధారపడి మరి ఎక్కువైనటువంటి కార్యాలు మనం ప్రభు ద్వారా పొందాలి. కానీ అలా చేయకుండా ప్రభువుని పూర్తిగా విడిచిపెట్టేసి లోకములో ఉన్న వాటిపై ఆధారపడి సంఘం ఈనాడు పనిచేస్తూ ఉంది. ప్రభువు మీద ఆధారపడటం లేదు. ప్రభువుకి ప్రముఖమైన స్థానాన్ని, ముఖ్యమైన స్థానాన్ని ఇవ్వట్లేదు. ఎంతసేపు లౌకిక సంబంధమైన వాటి మీద, ఎంతసేపు లోక సంబంధమైన వ్యాపారానికే స్థానం ఇస్తూ ఉంది సంఘం. కానీ దేవుని మీద ఆధారపడట్లేదు, దేవునికి విధేయత చూపట్లేదు. కాబట్టి సంఘము యొక్క మనస్సు లోకమును సంత వీధుల్లో ఉంది, ప్రభువుపై లేదు. కనుక ప్రభువుని వెదకట్లేదు. వెదకినను ప్రభు కనబడడు. ఇంకా ఎక్కడ వెతికిందంటే ఆమె రాజవీధులలో, రాజవీధుల్లో వెతికింది. నేను వెదకినను అతడు కనబడలేదు. మరి రాజవీధులు ఎలా ఉన్నాయి? యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 1-2 వచనాలు. యెరూషలేము వీధుల్లో ఇటు అటు పరిగెత్తుచూ చూచి తెలుసుకునుడి, దాని రాజవీధులలో విచారణ చేయుడు. న్యాయము జరిగించుచు నమ్మకముగా ఉండ యత్నించుచున్న ఒక్కడు మీకు కనబడిన యెడల నేను దాన్ని క్షమించుదును. యెహోవా జీవముతోడు అను మాట వారు పలికిన వారు మోసమునకై ప్రమాణం చేస్తారు. చూడండి, యెరూషలేము వీధుల్లో ఇటు అటు పరిగెత్తుచు చూసి తెలుసుకోండి. ఒకవేళ దాన్ని రాజవీధుల్లో విచారణ చేయండి. న్యాయము జరిగిస్తూ నమ్మకముగా ఉండ యత్నించుచున్న ఒక్కడ కనపడినా యెరూషలేమును నేను నాశనం చేయనంటాడు. అంటే ఆ రాజవీధుల్లో న్యాయం లేదు, నమ్మకం లేదు, దైవ భయం లేదు, సుఖభోగాలు మాత్రం మెండుగా ఉన్నాయి. రాజవీధుల్లో ఉన్నవారు సుఖ సౌఖ్యాల యందు నిమగ్నమై ఉన్నారు. కాబట్టి ప్రభు వారికి అవసరం లేదు. కాబట్టి ఆయన్ని వారు వెదకరు. వెదకినను దైవ భయం లేనందున వారు దేవునికి లోబడి ఆయన వెదకరు. అందుకే ఆయన కనబడరు. తూర్పు దేశపు జ్ఞానులు తూర్పు దిక్కున వెలసిన నక్షత్రాన్ని చూచి ప్రభువును పూజించడానికి వచ్చారు. హేరోదు రాజును కలుసుకుని యూదుల రాజైన క్రీస్తు ఎక్కడ జన్మించాడు అని అడిగారు. హేరోదు కలవరపడ్డాడు. శాస్త్రులను పిలిపించాడు. క్రీస్తు ఎక్కడ పుట్టునని అడిగాడు. వారు లేఖనాలు చూచి బెత్లెహేములో జన్మించును అని చెప్పారు. నేను రాజునై ఉండగా వేరొక రాజు ఎవడో అని అతిశయించి ఆ ప్రభువును చంపచోష యత్నించాడు. 2 సంవత్సరాల్లో పిల్లలందరినీ వధించాడు. తాను రాజు గనుక తనకంటే మించిన వారెవ్వరూ ఉండరని అతిశయంతో ఈ కార్యం చేశాడు. మరి అతిశయించేవారు ప్రభువుని ఎట్లు వెతకగలరు? వెదకినను వంచనతో వెతుకుతారు కాబట్టి కనబడ్డు. కానీ ప్రభువును వెదకి చూచిన జ్ఞానులు ధన్యులు. ఇట్టి ధన్యత అతిశయంతో నిండిపోయినటువంటి రాజుకు లేదు. ఈనాటి కాలంలో కూడా క్రైస్తవ సంఘాల్లో మేము విద్యావంతులం, మేము ధనికులం, మేము గొప్పవాళ్ళం, మాది గొప్ప వంశం, ఎప్పటి నుంచో మా తాత ముత్తాతల కాలం నుంచి మా వాళ్ళందరూ కూడా క్రైస్తవులు అని ఈ రీతిగా మిడిసిపోతూ ఉండేవాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ప్రభును వెదకను లేరు, ఆయనను కనుగొనలేరు. చివరిగా ఈ వచనంలో నా ప్రాణప్రియుని వెదకుదును అని నేను అనుకుంటుని అంట. ప్రియురాలు ప్రియుని వెదకినా దొరకలేదు.
అయినా సరే నా ప్రాణప్రియుడు అని పలుకుతుంది. తాను ఆయన వెదకుటలో లోట్లున్నా తన ప్రియుని ఎడల ఉన్న ప్రేమ హెచ్చుగానే ఉంది. కనుక నా ప్రియుడు నాకు కనబడక మానడు అని విశ్వసిస్తూ ఉంది. ప్రియుడు తన ప్రియురాలైన సంఘం కొరకు ప్రియుడైన క్రీస్తు తన ప్రాణం పెట్టిన స్థితి తనకు తెలుసు గనుక తన ప్రియుడైనటువంటి క్రీస్తు నాకు ప్రాణప్రియుడే అని పలుకుతుంది. చివరికి నా ప్రియుణ్ణి నేను కనుగొంటాను, నా ప్రాణ ప్రియుని వలన కలిగిన ఫలము అనుభవింపక మాననని నిశ్చయించుకుని ఇలా పలుకుతా ఉంది. మొదటేమో రాత్రివేళ పరుండి వెతికింది, కానీ ప్రియుడు కనపడలేదు. నేను ఇప్పుడే లేస్తానని తీర్మానం చేసుకుని లేచి తాను అనుకున్న స్థలాల్లో వెతికింది, ఆయన కనపడలేదు. ఆయన కనబడకపోయినా సరే మరలా నా ప్రాణప్రియుని వెతుకుతాను అనుకుంటుంది, కానీ ఎందుకులే వెనక్కి తిరిగి వెళ్ళిపోతాను అనుకోలేదు. కనబడనందున నిరాశపడి వెదకటం మానేయలేదు. ప్రియుడు దొరికే వరకు వెదకుట కొరకే నిశ్చయించుకుంది. కాబట్టి ఆయన కనబడినా కనబడకపోయినా వెదకటం మాత్రం మానదనమాట. కాబట్టి చివరికి ప్రియుని కనుగొని ఆ ప్రియునితో కలిసి ఆనందిస్తుంది. అందుకే నా ప్రాణప్రియుని వెదుకుదును అనుకుంటా ఉంది. కాబట్టి తాను పడే ప్రయాస కన్నా తనను ప్రేమించిన ఆ ప్రాణప్రియుని యొక్క ప్రేమ గొప్పదని ఎరిగినది కనుకే దొరుకు వరకు ఆయన వెతుకుతూ ఉంది. అలాగే మనం కూడా ప్రభువును ప్రేమించి ఆయన దొరుకు కాలముందు మనం వెతకాలి. ఆయన దొరికి వరకు వెదకి కనుగొని దీవెనలు మనం పొందాలి. ఇవి ఈ వచనంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.